Hello, welcome to my channel Radhikachandu vlogs. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో tomato pachadi వన్ ఇయర్ నిల్వ ఉండేలాగా మా అమ్మమ్మ స్టైల్లో చూపించబోతున్నాను. ఈ పచ్చడి వచ్చేసి త్రీ కేజెస్ టొమాటోస్తో పెడుతున్నాను. ఈ పచ్చడి ప్రిపేర్ చేయడానికి నాటి టొమాటోలు ఉంటే తీసుకోండి, అవైతే టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు ఏ టొమాటోలు తీసుకున్నా కూడా బాగా పండి ఉండాలి, లోపల గట్టిగా ఉండకుండా ఉంటే చాలా బాగుంటాయి టేస్ట్. వీటన్నింటిని మనం ఏ రోజైతే ప్రిపేర్ చేయాలనుకుంటా పచ్చడి ప్రిపేర్ చేయాలనుకుంటామో ఆ ముందు రోజే ఇలా బాగా కడిగేసుకోవాలి. టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత త్రీ కేజెస్ టొమాటోస్కి నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పండుమిర్చిని తీసుకుంటున్నాను. పండుమిర్చిని కూడా ఇలా బాగా వాష్ చేసి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయాలి. ఇలా రెండు హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసిన తర్వాత ఒక క్లాత్ మీద వీటన్నింటిని ఆరబెట్టుకోవాలి. ఇలా టొమాటోసు అలాగే పండుమిర్చిని కూడా ఆరబెట్టుకోవాలి. ఇలానే నైట్ అంతా వదిలేస్తే వాటర్ అనేది అస్సలు లేకుండా ఆరిపోతాయి. తొడిమలు తీయకుండానే వీటిని వాష్ చేసుకోవాలి పండుమిర్చిని అయితే, లేదంటే వాటర్ అన్నీ పండుమిర్చిలోకి దిగిపోయి పచ్చడి అస్సలు నిల్వ ఉండదు. తర్వాత మార్నింగ్ ఫైవ్కే లేసాను నేను, ఎందుకంటే పొద్దు పొడిచి పొద్దుగూకేలోపు అయిపోవాలి అని చెప్పేది మా అమ్మమ్మ. అందుకనే మార్నింగ్ టు ఈవినింగ్ అయిపోతుందన్నమాట ఈ పచ్చడి. ఇక్కడ నేను పండుమిర్చిని ఒక నాలుగైదు భాగాలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్న తర్వాత అన్నింటినీ ఒక జార్లోకి వేసుకోవాలి, ప్లాస్టిక్ జార్లోకి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసి మనం నీట్గా తుడిచి కడిగి పెట్టుకున్నాం కదా, ఆ టొమాటోస్ని తీసుకోవాలి. ఈ టొమాటోల్ని కూడా మధ్యలో ఉన్న పార్ట్ని తీసేసి అన్నింటినీ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఒక పెద్ద గిన్నెలో వేసుకుని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ రాళ్ళుప్పు, ఫిఫ్టీ గ్రామ్స్ పసుపు వేసుకుంటున్నాను. ఉప్పుని మీరు చూసి వేసుకోండి, మీరు తీసుకునే చిల్లీ స్పైసెస్ని బట్టి స్పైస్ని బట్టి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ వదిలేయాలి.
హాఫ్ అన్ అవర్ వదిలేస్తే ఇలా కొంచెం ఊట వస్తుందన్నమాట. అంటే టమాటోలో నుంచి వాటర్ వస్తుంది. ఇలా వాటర్ వచ్చిన తర్వాత వీటన్నింటిని బాగా రెండు చేతులతో గట్టిగా పిండేసి వీలైనంత గట్టిగా స్క్వీజ్ చేస్తూ పిండాలి. ఇలా పిండి పక్కన ఇంకొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా అన్నింటినీ పిండేసి తర్వాత మనం పిండగా వచ్చిన వాటర్ ఉంటుంది కదా, టొమాటో వాటర్, ఆ వాటర్ని అన్నింటినీ ఒక జార్లోకి వేసుకోవాలి. మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా పండుమిర్చి, దానిలోకి వేసుకోవాలన్నమాట. ఇందులోకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండును కూడా వేసుకోవాలి. చింతపండు కొత్త చింతపండు అయితే వేసుకోండి, కొంచెం బాగుంటుంది కలర్ అనేది. తర్వాత దీన్ని చింతపండుని కొంచెం నొక్కి పెట్టి వాటర్లోకి బాగా డిప్ చేసేయాలన్నమాట. తర్వాత దీన్ని పక్కన పెట్టేసి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ టమాటోలన్నింటినీ ఎండలో ఎండబెట్టుకోవాలి. నేను ఇక్కడ సిక్స్ థర్టీకి ఎండబెడుతున్నాను. వీటన్నింటినీ ఒకే దగ్గర వేసేయకుండా ఇలా ఒక్కొక్క పీస్ ఉంటుంది కదా, దానికి అంటుకోకుండా ఇలా విడివిడిగా పెట్టామంటే తొందరగా డ్రై అయిపోతాయి అన్నమాట. తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా పండుమిర్చి చింతపండు, దీన్ని కూడా ఎండలో పెట్టుకోవాలి. దీన్ని అలానే పెట్టేస్తే దుమ్ము పట్టేస్తుంది కాబట్టి ఇలా ఒక క్లాత్ని కట్ చే కట్టేసి ఎండలో పెట్టుకోవాలి. దీన్ని మిద్దె పైన అయితే నేను పెట్టలేదు దీన్ని, ఎందుకంటే అక్కడ కోతులు వచ్చి తోసేస్తాయేమో అని కిందనే పెట్టానన్నమాట. ఇలా మంచిగా ఇది కూడా త్రీ దాకా ఊరుతుందన్నమాట. నేను త్రీకి వెళ్ళి చూస్తే టొమాటోలన్నీ బాగా గలగలమని సౌండ్ వస్తూ బాగా ఎండిపోయి ఉన్నాయి. మీకు సౌండ్ చూస్తేనే అర్థమవుతుంది ఎంత బాగా ఎండిపోయాయో. తర్వాత మనం నానబెట్టుకున్నాం కదా ఈ పండుమిర్చి కూడా కొంచెం బాగా నాని లైట్గా సాఫ్ట్గా అయి ఉంటుంది చింతపండు అంతా కూడా. దీనిలోకి మనం ఇందాక డ్రై చేసు టొమాటోస్ ఉన్నాయి కదా, వాటిని మనం ఈ ఊటలోకి వేసి డిప్ చేసుకుని బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇలా కలిపి వన్ అవర్ వదిలేయాలన్నమాట. ఇలా వన్ అవర్ వదిలేస్తే ఆ వాటర్ని మొత్తం ఇవి టొమాటోలు పీల్చుకుని కొంచెం టొమాటోలు మెత్తబడతాయి. అలా మెత్తబడితే రుబ్బుకోవడానికి మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా సాఫ్ట్గా అయిన టొమాటోల్ని నేనైతే ఇక్కడ గ్రైండర్లోకి వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు రోట్లో అయినా రుబ్బుకోవచ్చు, లేదంటే మిక్సీలో అయినా కూడా వేసుకోవచ్చు. కానీ గ్రైండర్లో వేసేటప్పుడు మాత్రం ఒక్క చింతగింజ దొ దొరికినా కూడా అస్సలు రన్ అవ్వదన్నమాట.
కొంచెం చూసుకొని చింతగింజలు అవి లేకుండా అప్పుడప్పుడు కలుపుతూ తీసు గ్రైండ్ చేసుకుంటే బాగా మెత్తగా గ్రైండ్ అవుతుంది. మాకు ఈ తలకాయ నొప్పి అంతా వద్దు అనుకుంటే మీరు హ్యాపీగా మిక్సీలో వేసేసుకోవచ్చు. నేనైతే ఇలా గ్రైండర్లోనే వేసేసాను, పైన ఉన్న మూత తీసేసి వేసేసాను అనమాట గ్రైండర్కి. ఇలా మొత్తం సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, త్రీ టేబుల్ స్పూన్స్ ఆవాలు, one and half table spoon లేదంటే వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని దోరగా వేయించుకోండి. అలానే డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఆయిల్ అనేది వేయకుండా. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకోవాలి. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తిరగబాతు కోసం ఒక ప్యాన్లోకి నేను ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ బాగా హీట్ అయ్యాక త్రీ టేబుల్ స్పూన్స్ ఆవాలు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇలా వెల్లుల్లి వేసుకున్న తర్వాత వెల్లుల్లి పైకి తేలాయంటే చాలు, మరీ గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం ఏం లేదు. ఇలా పైకి తేలితే సరిపోతుంది. పైకి తేలాక స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే ఎండుమిర్చిని వేసి వేయించుకోండి. ఆ ఆయిల్ హీట్తోనే ఎండుమిర్చి కంప్లీట్గా వేగిపోతాయి. ఇలా ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆవాలు మెంతులు పౌడర్, అది కూడా వేసేసుకోవాలి. వేసి కలుపుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ అనేది వేయాలి. ఇలా వేసి మొత్తం కలిసేదాకా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడ్డానికి ఆయిల్ కొంచెం తక్కువగా ఉన్నట్టే అనిపించినా కూడా ఆయిల్ బాగా తేలుతుంది pickle ఊరిన తర్వాత.
ఈ ఊరగాయని ఉడికించాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఆ తర్వాత దీన్ని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక జార్లో, ప్లాస్టిక్ జార్లోకి వేసుకుని everyday five to six days everyday మనం ఎండలో పెట్టి తీసుకోవాలి దీన్ని. ఎవ్రీడే మీరు ఎండలో పెట్టేటప్పుడు ఒకసారి కలిపి పెట్టి తీసుకోవాలి. ఇలా బాగా ఎండలో బాగా ఎండిన తర్వాత, ఊరిన తర్వాత మంచి స్మెల్ వస్తుందన్నమాట ఈ pickle.
తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగా ఆయిల్ ఊరింటుందో. ఇలా మంచిగా ఆయిల్ పైకి తేలింది అంటే మనకి బాగా ఊరిపోయినట్లే. మీరు ఖచ్చితంగా ఫైవ్ టు సిక్స్ డేస్ అయితే ఊరబెట్టుకోవాలి. ఈ కంప్లీట్ pickle చేసే ప్రాసెస్లో మీరైతే అస్సలు వాటర్ ఎక్కడ కూడా తగలనీయకూడదు. pickle కి వాటర్ తగిలాయంటే అసలు ఇంకా pickle మొత్తం పాడైపోతుంది.
అంతే, tomato pachadi రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని రైస్లో కలిపేసి టేస్ట్ చూస్తే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి Radhikachandu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.